నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కుజుడు మార్స్, మార్స్ ఎనర్జీ అన్నిటికంటే చాలా పెక్యులర్ గా అండ్ వెరీ పవర్ఫుల్ గా ఉంటుంది కదా. మార్స్ ఎనర్జీ మంచి మార్గంలో ఉంటే కనుక డెఫినెట్ గా వీరత్వం ఉంటుంది. కొంత మార్స్ నెగటివ్ ఇంపాక్ట్ కనుక ఉంటే భయంకరమైన కోపము ఉంటుంది అనేది సర్వసాధారణంగా వింటున్నాం. కోపంతో అన్నిటినీ పోగొట్టుకుంటాం ఖచ్చితంగా. తన కోపమే తన శత్రువు అని ఊరికే అనలేదు కదా, ఖచ్చితంగా కోపంతో అన్ని పోగొట్టుకుంటాం. అయితే కోపం అనేది ఖచ్చితంగా నటించాల్సినటువంటి విషయం. కోపాన్ని నటించాలి కానీ కోపం తెచ్చేసుకోకూడదు కదా. ఆ సమన్వయం ఎలా వస్తుంది అంటే డెఫినెట్ గా కుజుడితో రిలేట్ చేసి చెప్తూ ఉంటారు. మరి కుజుడిని కుజుడి నుంచి మంచి రిజల్ట్సే రావాలి, నెగటివ్ ఇంపాక్ట్ ఉండకూడదు అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది అవినాష్ గారు?
కుజుడు కోపం, కోపం అనేది సరైన సమయంలో రావాలి.
కరెక్ట్.
గుడ్ ఇండికేషన్ ఆఫ్ కుజుడు ఏంటంటే సరైన సమయంలో కోపం వస్తేనే మంచి కుజుడు. ఇప్పుడు రాముణ్ణి చాలామంది ఏదేదో అంటుంటారు, ఆ టైంలో మనం కోపం వస్తే మీ కుజుడు చాలా బాగున్నాడు.
ఓ రైట్.
మీ పాప స్కూల్కి వెళ్ళింది, చదువుకోవట్లేదు, మీ పాప మీద అరిచారు, కోప్పడ్డారు, మీ కుజుడు బాగున్నట్టు.
అంటే మంచి రీజన్ కి కోప్పడినట్టు బాగున్నట్టు.
ఇప్పుడు కొట్లాట జరుగుతుందండి, అనవసరంగా కొట్లాడుతున్నాం, కుజుడు పాడైపోతాడు. జిమ్కి వెళ్ళి బాడీ బిల్డ్ చేస్తున్నా, కుజుడు ఇంప్రూవ్ అవుతాడు. రీజన్ కరెక్ట్ ఉంటే మీరు కొట్లాడొచ్చు కూడా. అనవసరంగా కొట్లాడడం జిమ్ పాడవుతాడు.
వల్ల కుజుడు పాడవుతాడు. ఓ
రీజన్ ఉండాలి, ఊరికే కొట్లాడుకోకూడదు. అవసరం వచ్చినప్పుడు తప్పదు.
కరెక్ట్ కరెక్ట్
ధర్మానికి అడ్డొస్తే ఫైట్ చేసినా తప్పులేదు, మాట్లాడినా కోప్పడినా అరిచినా తప్పులేదు.
కరెక్ట్. మన ప్రాణం మీదకి వస్తే ఖచ్చితంగా మనం ఫైట్ చేయాలి కదా. రైట్.
అవును, అరవడము కొట్టుకోవడము బ్యాడ్ మార్క్స్కి ఇండికేషన్ కాదు, గుడ్ మార్క్స్ కూడా indication.
Situation ఏంటి అని
Situation, life is a situation. పరిస్థితి అండి, పరిస్థితి. ఎవరైనా ఏదైనా ఎందుకు చేస్తారు? పరిస్థితినే కదా, పరిస్థితి వల్లనే కదా జీవితం.
పరిస్థితి వల్లనే.
లేకపోతే అందరు ఇంట్లో కూర్చొని హాయిగా ఉంటారు కదా టీవీ చూసుకుంటూ. మీరే చెప్పండి, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇంట్లో కూర్చుంటారు, మాల్స్కి వెళ్తారు, ఫారెన్ డెస్టినేషన్స్కి వెళ్తారు, బయటకు ఎందుకు వస్తారు?
అందరి దగ్గర డబ్బులు ఉంటే ఇంకే డబ్బుకు వాల్యూ ఉండదు అప్పుడు.
సో పరాక్రమము అనేది సరైన దారిలో పెట్టాలి.
కరెక్ట్.
మన పని కూడా, మన పనిలో కూడా పరాక్రమం చూపించాలి, కరెక్ట్ దారిలో వెళ్ళాలి.
పరాక్రమం అంటే ఆంజనేయ స్వామిదే. ఆంజనేయ స్వామిని వేడుకుంటే, ఆరాధిస్తే మంచి పరాక్రమం వస్తుంది. ఆంజనేయ స్వామి పరాక్రమం చూడండి మీరు, అన్ని పాజిటివ్ కన్స్ట్రక్టివ్ పనులకు చేస్తాడు, ఎక్కడ ఏ నెగిటివ్ పనికి చేయలేదు. ఇంకోటి మంచి మార్స్కి ఇండికేషన్ ఏంటంటే గురు ఆరాధన ఉంటుంది. ఆంజనేయ స్వామి రాముడికి ఆరాధన చేసేవాడు, భక్తి.
అవును, కరెక్ట్.
సో ఒక వాళ్ళకు ఒక భక్తి ఉంటుంది కరెక్ట్ మీద. ఇప్పుడు రాముడికి ప్రాబ్లం వచ్చింది, ఆంజనేయ స్వామి రియాక్ట్ అవుతారు కదా. అలానే మంచికి ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ వస్తాయో కుజుడు రైజ్ అవుతాడు, ఫైట్ చేస్తాడు, అరుస్తాడు, కోప్పడతాడు, correct reason. So this is Mars. One nought eight అనేది చాలా పవిత్రమైన నంబరు అని అంటారు. దాన్ని కలిపితే ఎంత వస్తుంది?
నైన్.
నైన్. మంగళ్యం, మోస్ట్ పవర్ఫుల్, మోస్ట్ ఎలా చెప్పాలి, ఫ్రూట్ఫుల్. ఒక పనిని మొదలు పెట్టాలంటే చాలా ఫ్రూట్ఫుల్గా స్టార్ట్ చేయాలి, అంతే కదా,
రైట్. ఫ్రూట్ఫుల్గా ఉంటుంది, రిజల్ట్ ఫ్రూట్ఫుల్గా వస్తుంది అనే భావనతో స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ మనం చెప్పిందంటే కుజుడు ఎంత ఇంపార్టెంట్ లైఫ్లో అనేది తెలుసుకోవాలి. మీరు నైన్ అనే నెంబర్ చాలా పవర్ఫుల్. మీరు చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు నైన్ నెంబర్ వాడతారు, మెయిన్గా స్పోర్ట్స్లో వాడతారు.
అవును.
విరాట్ కోహ్లీ, స్మృతి మందాన ఇద్దరు ఎయిటీన్ నంబర్, పద్దెనిమిది, నైన్ కదా.
రైట్. కార్ నంబర్లు కూడా నైన్ చాలా ప్యాషనెట్ గా ఉంటారు నైన్ తో.
అవును, నైన్ అనేవాళ్ళు ఎన్టీఆర్, మన జూనియర్ ఎన్టీఆర్ కార్లని నైన్ ఉంటాయి, ఉగ్ర రూపం.
నైన్.
So nine is so powerful. ఇప్పుడు మన మీరు చిత్రపురి కాలనీకి వెళ్ళండి, విల్లా నెంబర్ నైన్ ఎవరిది? ఎన్టీఆర్ గారిది.
అవునా?
అతనికి నైన్ అంటే అంత చూడండి డైలాగ్ ఎలా చెప్తాడు అతను, ఎంత పరాక్రమం ఉంటుంది. ఎవరైనా చెప్పగలుగుతారు అట్లా డైలాగు?
లేదు.
కుజుడు బాగున్నవారే నైన్ నంబర్, ఆ రేంజ్లో డైలాగ్ చెప్పగలుగుతారు.
మరి ఇప్పుడు నెగటివ్ రిజల్ట్స్ ఇస్తోంది, మరి పాజిటివ్ ఇవ్వాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మీరు కూడా ఉన్నారు, మాడ్యులేషన్ చాలా బాగుంటుంది, డైలాగ్ మీలాగా ఎవ్వరు చెప్పలేరు. కుజుడే చాలా పవర్ ఉంది మీలో, కుజుడు పవర్. సో ఇప్పుడు మార్స్ పాడైపోయింది సరే, పవర్ఫుల్ పీపుల్ ఇప్పుడు కొంతమంది పవర్ లెస్ అయిపోయారు కొంతమంది.
యా,
పరిస్థితి ఏంటి? మార్స్ పాడు చేసుకోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే టైం కాని టైంలో అరవడం, అన ఏదైనా చిన్న ఇరిటేషన్ వస్తే అరిచేస్తారు,
ట్రా ఈ ట్రాఫిక్లో కూడా ఇవి చూస్తూ ఉంటాం మనం, గట్టి గట్టిగా అరుచుకుంటూ ఉంటారు.
గట్టి
ఏదన్నా బ్రేక్ వేసాము, హార్న్ చేసాము అంటే డెఫినెట్గా ఎట్లా అరుచుకుంటారంటే ఈ సర్వసాధారణం. డెఫినెట్గా మార్స్ పాడైపోతుందండి.
హండ్రెడ్ పర్సెంట్ పాడవుతుంది. కానీ మీరు అనుకున్నంత, మనం అనుకున్నంత రేంజ్లో పాడు కాకపోవచ్చు, కొద్దిగా పాడవుతుంది. మెయిన్గా ఏంటంటే ఊరికూరికే రోజు చేయకూడదు అది.
కరెక్ట్,
ఎప్పుడో ఒకసారి ట్రాఫిక్లో అరిచాము, that is different.
that is different.
రోజు అదే పని అరవడము, రోజు కొట్లాడుకోవడము, కంచాలు ఇసరడము అవన్నీ చేయకూడదు,
<laughs> Right.
ఇవన్నీ చేయకూడదు.
కొంచెం విసరటం అసలు నెక్స్ట్ లెవెల్.
నెక్స్ట్ లెవెల్ అది. కోపంలో ఏం చేస్తాడో మనిషికి తెలియదు, అన్ని హద్దులు దాటేస్తాడు.
గోడల్ని గుద్దడం.
గోడల్ని గుద్దడం, అసలు ఏం చేస్తాడో మనిషికి కోపంలో ఆడకే తెలియదు.
రైట్ రైట్.
కోపం అతిపెద్ద శత్రువు అంటారు, కానీ కోపం అతిపెద్ద ఫ్రెండ్ కూడా చాలా మందికి తెలియదు. కరెక్ట్ వేలో యూజ్ చేయాలండి. హనుమంతుడు ఎంత జాగ్రత్తగా యూజ్ చేస్తాడు చూడండి మీరు. అవసరం ఉన్నప్పుడే అంతే కోపం అనేది. ఊరికే ఎవరి మీద అరవకూడదు. ఇప్పుడు నాకు ఎవరో ఫోన్ చేశారు, ఐదు సార్లు పది సార్లు బ్యాంక్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏదో అరిచాను ఒకసారి, పది పదిలో ఒకసారి అరిచాను, తప్పులేదు. ప్రతిరోజు మీరు అది చేయకూడదు కదా.
చేయకూడదు. రైట్. ఇప్పుడు ఎట్లా రెమెడీ ఏంటి సార్?
రెమెడీ రెమెడీ కాకుండా మనం ఫస్ట్ చెప్తాను ఒక చిన్న రెమెడీ దేనివల్ల పాడవుతుందంటే, మార్స్ అంటే ఇంట్లో కిచెనే, మంట నిప్పు ఎక్కడ ఉంటుంది?
కిచెన్
కిచెన్లోనే. That is the place of Mire sorry fire Mars.
fire.
మన వంట గది ఆగ్నేయం అంటే అగ్ని, అగ్ని ఎక్కడ?
అగ్ని అగ్ని
మార్స్, ఫైరే కదా మార్స్ అంటే.
కరెక్ట్.
సో వంట గదిలో మనము, సో వంట గదిలో అగ్ని ఉండాలి, మంట ఉండాలి. సో శనిని తీసుకెళ్ళకూడదు వంటగదిలో.
అంటే
శని మార్సు ఫ్రెండ్స్ కాదు, గురువు మార్సు ఫ్రెండ్స్.
మరి శనికి రిలేట్ అయినవన్నీ ఉంటాయి, నూనె ఉంటుంది, ఉప్పు ఉంటుంది, స్టీల్ వస్తువులు ఉంటాయి, మరి ఎట్లా?
మీరు మీరు తీసుకెళ్ళకూడదు, అవి ఉండొచ్చు, మీరు తీసుకెళ్ళకూడదు. మీతో పాటు నేను చెప్తా, అర్థం చెప్తున్నా, మీరు కిచెన్ గదికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు.
అంటే అర్థం కాలేదు.
That is the biggest mistake people do. ఇంట్లో మీరు ఎక్కడైనా చెప్పులు వేసుకోండి, వంటగదిలో మాత్రం చెప్పులు వేసుకోకూడదు. చాలా మంది చూస్తూ ఉంటాను లేడీస్ చెప్పులు వేసుకొని వంట వండుతూ ఉంటారు. చెప్పులు అసలు ఎట్టి పరిస్థితిలో వంటగదిలో వేసుకోకూడదు.
వేసుకో.
చెప్పులు అంటే శని చెప్తారు కదా, అరే శని పోయిందిరా చెప్పులు పోతేనే. వంటగదిలో చెప్పులు వేసుకోవద్దు ఎట్టి పరిస్థితిలో.
రైట్.
మీరు మాత్రం చెప్పులు వేసుకొని వంటగది. ఇంకోటి, వంటగదిలో అన్నం తింటే చాలా మంచిది, మహాశ్రేష్టం, వెరీ వెరీ గుడ్.
వంటగదిలో అన్నం తినాలి.
వం అది
పూర్వం అలాగే తినేవారు చక్కగా, ఎందుకంటే పెద్ద పెద్ద వంటగదులు ఉండేవి, బోల్డంత ప్లేస్ ఉండేది, చక్కగా తినేవాళ్ళు, కింద కూర్చుని తినేవాళ్ళు. మళ్ళీ కంచాలు తీసాక చక్కగా దాన్ని క్లీన్ చేసుకుని, మేమైతే ప్యాన్లు <laughs> పెట్టండి అని అంటాం <laughs> అట్లా.
మీరైతే సో వంటగదిలో అన్నం తింటే మార్స్ ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
వంటగదిలో అన్నం రోజు తినండి. ఎవరికైతే మార్స్ పరాక్రమం తగ్గిపోయింది, మేము కష్టపడలేకపోతున్నాం, మేము ముందుకెళ్ళలేకపోతున్నాం, మమ్మల్ని వీరు తొక్కేస్తున్నారు, వాళ్ళు తొక్కేస్తున్నారు అనుకుంటారో, లేకపోతే స్టేజ్ మీదకి వెళ్ళి పది నిమిషాలు మాట్లాడాలి, పరాక్రమం కావాలి, మార్స్ చాలా స్ట్రాంగ్ ఉండాలి.
స్టేజ్ మీద మాట్లాడాలంటే
కిచెన్లోకి వెళ్ళి ఫస్ట్ అన్నం తినండి, అక్కడే వండుకొని వేడి వేడిగా అన్నం తినాలి. అన్నం తింటే వేడివేడిగా మార్స్ ఇంప్రూవ్ అవుతుంది.
రైట్
మార్స్ ఇంప్రూవ్ అయితే కంపల్సరీ జీవితం మారుతుంది.
రైట్. బ్యూటిఫుల్ అండి. మంచి, అంటే చాలా మన నిత్య దైనందిన జీవితంలో చేసుకోవాల్సినటువంటి మార్పులు ఖచ్చితంగా చేసుకుంటే ఆ కుజుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది అని తెలియజేశారు. Thank you అండి. Thank you so very much. నమస్తే.